Repu sravana adivaram మర్చిపోకుండా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు పట్టిన దరిద్రం క్షణాల్లో చిటికల్లో మాయమైపోతుంది. ఆవాలు దృష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగించడంలో చాలా ముందుంటాయి. అందులోనూ sravana adivaram రోజు ఆవాలు ఉప్పుతో పరిహారం కాబట్టి సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఊహించలేని అద్భుతమైనటువంటి మార్పులు మీరే గమనిస్తారు. సకల దరిద్రాలు జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నా సరే ఈ పరిహారంతో మీ ఇంట్లో నుండి పరారవ్వాల్సిందే. ఈ పరిహారానికి ఉన్న శక్తి అలాంటిదే. పురాణాల ప్రకారం ఆవాలకి ఎంతో శక్తి ఉంటుంది అని గ్రంథాలు అలానే పరిహార శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలానే మన పెద్దవారు కూడా మన దృష్టి దోషాన్ని తొలగించడానికి ఆవాలను వాడుతూ ఉంటారు. మనకు పట్టిన దరిద్రం ముందుగా వదిలిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. జ్యేష్ఠాదేవి అనుగ్రహంతో మన ఇంట్లో అష్ట కష్టాలను అనుభవిస్తూ ఉంటాము. జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే అంత సులువుగా బయటికి వెళ్ళదు. జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి అంటే ఎన్నో పరిహారాలు కూడా పరిహార శాస్త్రంలో అమలులో ఉన్నాయి. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉంటే ఎప్పుడూ లేజీగా నిద్రపోవటం, తినడం అంతే తప్ప మిగతా పనులు కానీ యాక్టివ్గా ఉండటం కానీ చెయ్యరు. ఎప్పుడూ బద్ధకస్తుల్లా నిద్రపోతూనే ఉంటారు. అలా నిద్రదేవి కూడా మీకు రకరకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. నిద్రదేవతను దూరం చేసుకోవాలి అన్నా సరే శాస్త్రంలో చాలా రకాల పరిహారాలు ఉన్నాయి. అందులో మొదటిది, ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం ఎవరైతే ముందుగా నిద్రలేవరో వారికి జ్యేష్ఠాదేవి అనుగ్రహం అలానే నిద్రదేవి అనుగ్రహంతో వారు జీవితంలో ఏదీ సాధించలేరు. అంతేకాదు, నిద్ర అనేది చాలా చెడు అలవాటు కూడా. నిద్రపోవటం చాలా మంచిది, కానీ దానికి ఒక టైం లిమిట్ అనేది ఉంటుంది. టైం లిమిట్ లేకుండా ఎవరైతే నిద్రిస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తాండవం ఆడుతుంది. ఎవరైతే ఉదయం లేటుగా నిద్రలేస్తారో అయితే అలాంటి వారికి ముందుగా ఎవరైతే నిద్ర లేచారో అలాంటి వారి యొక్క శని ప్రభావం మొత్తం కూడా లేటుగా నిద్ర లేచిన వారిపైన పడుతుంది అని పెద్దలు పూర్వీకులు శాస్త్రాలు చెబుతున్నాయి. నిద్ర వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి. అందుకే ఉదయం అందరికంటే ముందే నిద్ర లేవాలి. అందరూ లేచి బారెడు పొద్దెక్కినా సరే ఇంకా లేవలేరు అంటే అలాంటి వారికి జ్యేష్ఠాదేవి ఎప్పుడూ చెడు ప్రభావాన్ని, నెగటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటుంది. అంతేకాదు, శని దోషాలు వారికంటే ముందు లేచిన వారి దోషాలన్నీ కూడా ఇలా లేటుగా నిద్ర లేచేవారిపైన పడుతుంది. వారు జీవితంలో ఏదీ సాధించలేరు, బద్ధకస్తుల్లా తయారవుతూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహాన్ని జీవితంలో ఎప్పుడూ పొందలేరు. అందుకే నిద్ర నిద్రదేవి యొక్క అనుగ్రహం నుండి దూరంగా ఉండాలి అంటే నిద్రదేవిని వదిలించుకోవాలి అనుకునేవారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానాన్ని చేసి వేప చెట్టు, రావి చెట్టు కలిసి కలిసి ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఆ చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలను చేసి ఆ చెట్లను తాకి రావాలి. ఒకవేళ వేప చెట్టు, రావి చెట్టు రెండు ఒకే దగ్గర లేకపోతే వేప చెట్టు దగ్గరలో ఉన్నా సరే లేదా రావి చెట్టు మీ దగ్గరలో ఉన్నా సరే ఆ చెట్ల దగ్గరికి ఏదో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలను చేయండి. ఆ తరువాత ఆ చెట్టుని తాకి రండి. అలా ఈ శ్రావణ మాసం మొత్తంలో కూడా చేసినట్టు అయితే ఖచ్చితంగా వారికి పట్టిన దరిద్రం, నిద్రదేవి దూరం అయిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో మీరు అనుకున్నది చాలా సులువుగా సాధించగలుగుతారు. సకల దరిద్రాల నుండి బయటపడగలుగుతారు. అయితే రేపు ఆదివారం శ్రావణ మాసంలో వచ్చిన మొదటి ఆదివారం కాబట్టి ఉప్పు ఆవాలతో ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే మనకు పట్టిన దరిద్ర బాధలు, శనీశ్వరుని బాధలు, నెగిటివ్ ఎనర్జీ నుండి బయటపడతామో ఇప్పుడు తెలుసుకుందాం. దిష్టి దోషాలను తొలగించడంలో ముందుగా ఉండేది ఆవాలు మాత్రమే. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. నలుపు రంగులో ఉండే వస్తువులు దిష్టి దోషాన్ని చాలా సులువుగా తొలగిస్తూ ఉంటాయి. అయితే ఈ ఆవాలతో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక బౌల్లో లేదా ఎడమ చేతిలో గుప్పెడు ఉప్పును తీసుకోండి. అది కూడా దొడ్డుప్పుని. దొడ్డుప్పు అనేది దిష్టి దోషాన్ని తొలగించడానికి, మానవ శరీరానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీని, శనీశ్వరుని బాధలను తొలగించడానికి ఉప్పు బాగా ముందుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, కటాక్షాన్ని కలిగించడంలో ఉప్పు చాలా ముందుంటుంది. అలానే దిష్టి దోషాన్ని తొలగించడంలో ఆవాలు ముందుంటాయి. కాబట్టి మీ ఎడమ చేయిలో గుప్పెడు ఉప్పుని తీసుకొని అందులో మరికొన్ని ఆవాలను వేయండి. ఇలా ఉప్పు ఆవాలను కలిపి ఎడమ చేయిలో పట్టుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్నాక మీ నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు, అలానే వెనక తల భాగం నుండి కాళ్ళ వరకు ఏడు సార్లు దిగదూర్చండి. ఆ తరువాత మీరు ఆ ఉప్పు ఆవాలను తీసుకుని వెళ్ళి నిప్పుల్లో వేసేయండి. మీకు ఒకవేళ నిప్పులు అందుబాటులో లేకపోతే గనక నాలుగు కూడలి అంటాం కదా, అంటే నాలుగు రోడ్లు కలిసి ఉన్నటువంటి ప్రదేశం, నాలుగు దారులు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ఆ దారిలో విసిరేసి రండి. అలా రావడం వల్ల మీకు పట్టిన దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, నరపీడ, చెడు శక్తి, దుష్ట ప్రభావాల యొక్క అనుగ్రహం తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో కలకాలం మీరు ఎలాంటి కష్టాలు లేకుండా, దిష్టి దోషాలు తగలకుండా పట్టిన పని పట్టినట్టుగా సులువుగా ఈజీగా విజయం సాధిస్తారు. మీరు ఏ పని చేపట్టినా అందులో మంచి విజయం కలుగుతుంది. విజయంతోనే ఇంటికి తిరిగి వస్తారు. లేజినెస్, బద్ధకం అనే మాటే ఉండదు. యాక్టివ్గా పనులన్నీ పూర్తి చేసుకునగల సామర్థ్యం కలిగి ఉంటారు. అంతేకాదు, మీ జీవితంలో ఎప్పుడూ కూడా గొడవలు అనే వాటికి చోటే ఉండదు. ఎవరికైనా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడే కోపం ఎక్కువగా వస్తుంది. చీటికి మాటికి తప్పు ఎవరిది అయినా సరే గొడవలకు దిగుతూనే ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అంటే ఖచ్చితంగా మీపై నెగిటివ్ ఎనర్జీ లేదా జ్యేష్ఠాదేవి ప్రభావం, శనీశ్వరుని దుష్ప్రభావాలు మీపైన మీ జీవితం పైన ఉంటున్నాయి అని గ్రహించుకోవాలి. అలానే చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తున్నట్టు అయినా లేదా మీకు ఎంత చేసినా ఏదో ఒక సమస్య వచ్చి మీ తలపై పడుతున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని గ్రహించుకోవాలి. లేదా మీ ఒంటికి నరదృష్టి తగిలింది అని గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీదేవి కటాక్షం కరువైపోయింది అని గ్రహించుకోవాలి. అలాంటి వారు రేపు ఆదివారం ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుండి డెఫినెట్గా బయటపడగలుగుతారు. మర్చిపోకుండా సాయంత్రం ఆరు గంటలకి ఈ పరిహారాన్ని పాటించండి. ఆరు గంటలకే ఎందుకు పాటించాలి అంటే రాత్రి సమయాల్లోనే ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా రాత్రి సమయాల్లోనే వస్తుంది. అందుకే మనం ఏ పరిహారం చేసినా దిష్టిని తొలగించుకోవాలి అన్నా, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్నా, జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి అన్నా సరే రాత్రి సమయాల్లోనే పరిహారాలను పాటించుకోవాలి. అప్పుడే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవి కూడా సులువుగా ఆకర్షితురాలు అవుతుంది. రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రావాలి అన్న రాత్రి సమయాల్లో లేదా పట్ట పగలి సమయంలో వస్తూ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మిట్ట మధ్యాహ్నం వేళ ఎట్టి పరిస్థితుల్లో ఇల్లును ఊడ్చకూడదు. అప్పుడు దరిద్రం ఇంట్లో తాండవం చేస్తుంది.